శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ అందరితో కూడా కలుసుకొని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన మధురమైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథములో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 20వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. లూకా సువార్త 12వ అధ్యాయము 20వ వచనము. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక ధనవంతుని పంట బాగా పండింది. ఆ ధనవంతుడు దేవుణ్ణి స్తుతించకుండా తన ప్రాణంతో తినడం, త్రాగడం, సంతోషించుకుందామనుకున్నాడు, తృప్తిగా జీవిస్తామే అనుకున్నాడు. కానీ ఆ రాత్రే దేవుడు ప్రత్యక్షమై, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నీ యొద్ద నుండి తీసి పడేస్తే నీవు సంపాదించినవన్నీ ఎవరి పాలవుతాయి అని దేవుడు అనడంతోనే అతని సంతోషం మొత్తం పోయింది. అవును, ఆస్తుపాస్తుల ద్వారా, అందం, చదువు సంధ్యలు, ఐశ్వర్యం ద్వారా వచ్చేది కాదు నిజమైన సంతోషం. యేసు ప్రభు నమ్ముకోలేని వారందరూ సంతోషంగా లేరంటారా? అనేక మంది ధనవంతులు, సినిమా యాక్టర్లు, డాక్టర్లు, లాయర్లు భోగభాగ్యాలతో నవ్వుతూ లేరంటారా అని కొంతమంది అడగచ్చు. అవును ప్రియులారా, అందుకు సామెతల గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే, ఒకడు నవ్వుచుండినను హృదయమును దుఃఖముండవచ్చును, సంతోషము తుదికి వ్యసనమగును అని వ్రాయబడింది. ముఖములో ఎల్లప్పుడూ ఆనందంగా ఉన్నంత మాత్రాన అతని హృదయంలో సంతోషంగా ఉన్నాడు అని అర్థం కాదు. కొంతమంది ఎప్పుడు నవ్వుతూ ఇతరులు నవ్విస్తూ ఉంటారు, కానీ వారి గుండెల్లో నిజమైనటువంటి సంతోషం అన్నటువంటిది ఉండదు. ఒక సర్కస్లో బఫూన్ అందరినీ పొట్ట పగిలేలా నవ్వించేవాడట. కానీ తనకు సంతోషం లేదని తన కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందుల కోసం వెయిట్ చేస్తున్నాడట. అవును ప్రియులారా, సంతోషం చివరికి వ్యసనమును మిగిలిస్తుంది. అంటే సంతోషం వారు నటిస్తున్నారు, అలవాటైపోయిన వారుగా జీవిస్తున్నారు. సినిమా తారల ముఖంలో కనిపించే నవ్వు వారు నటనకు అలవాటు పడినటువంటి యొక్క నవ్వు అది. దాని ద్వారా వచ్చే అంతరంగంలో ఉండేది కాదు, అది పిచ్చివాని నవ్వు లాంటిది. అర్థం చేసుకో. నిజమైనటువంటి నవ్వు కావాలి, నిజమైన ఆశీర్వాదం కావాలి, నిజమైన జీవితం కావాలంటే యేసు ఒక్కటే. ఈ క్షణంలోనే నీ గుండెను దేవునికి అప్పగిస్తావా? నీ హృదయంలోనికి దేవుని ఆహ్వానిస్తావా? అయితే సంతోషంగా జీవిస్తావు. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.